అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో కొరటాల శివ తీయాల్సిన Devara 2 ప్రాజెక్ట్ పట్టాలెక్కబోతుంది. కాకపోతే 2026 జూన్ నుంచి ఎన్టీఆర్ తో త్రివిక్రమ్ గాడ్ ఆఫ్ వార్ కార్తికేయ తీయబోతున్నాడు. ప్రెసెంట్ ఎన్టీఆర్ డ్రాగన్ గా బిజీ అయ్యాడు. అది కూడా ఏ రెండు వరకు షూటింగ్ జరగచ్చు. ఎలా చూసినా జనవరి నుంచి జూన్ అంటే 5 నెలలే ఎన్టీఆర్ కి టైం ఉంది. ఆ 5 నెలల్లోనే అద్భుతం చేసేందుకు కొరటాల శివ భారీగా ప్లాన్ చేస్తున్నాడు. ఒకప్పుడు డైరెక్టర్ పూరి జగన్నాథ్ మాత్రమే 3 నుంచి 4 నెలల్లో టాకీ పార్ట్, కనీసం 2 నెలలు సాంగ్ షూటింగ్ తో సినిమాను 6 నెలల్లో పూర్తి చేసేవాడు. అలా కొరటాల శివ ఏ సినిమా తీయలేదు. పాన్ ఇండియా స్టార్ కాబట్టి ఎన్టీఆర్ తో మూవీ అంటే 5-6 నెలల్లో పూర్తి చేయడం సాధ్యం కాదు. కానీ 770 కోట్ల బడ్జెట్ తో 75 రోజుల్లో కొరటాల శివ అద్భుతం చేయబోతున్నాడా? ఎన్టీఆర్ కూడా తన ప్లానింగ్ కి ఫిదా అయ్యాడా? Take a look.
Triple R movie almost 2.5 సంవత్సరాల టైం తీసుకొని పూర్తి చేశాడు రాజమౌళి. మధ్యలో వచ్చిన కరోనా పాండమిక్ వల్ల 6 నెలల టైం పట్టింది. తర్వాత ఎన్టీఆర్ దేవర మూవీ చేశాడు. అది కూడా దగ్గర దగ్గర ఏడాదిన్నర టైం తీసుకుంది. కట్ చేస్తే ఇప్పుడు Devara 2 మూవీ 6 నెలల్లోనే పూర్తి చేస్తున్నాడు. అది కూడా కేవలం 75 రోజుల్లో టాకీ పార్ట్, అంటే 2.5 నెలల్లో టాకీ పార్ట్ షూటింగ్ పూర్తి చేసి 2 నెలలు కంప్లీట్గా ఫైట్ల సీన్ షూటింగ్కి కేటాయించి మిగతా నెల రోజుల్లో పాటల షూటింగ్ పూర్తి చేయాలనేది ఇన్అఫీషియల్గా కొరటాల శివ చేసిన ప్లాన్. అంటే ఎగ్జాక్ట్గా 160 రోజుల్లో, అంటే 5 నెలల 15 రోజుల్లో Devara సీక్వెల్ Devara 2 షూటింగ్ పూర్తవుతుంది. ప్యాచ్ వర్క్, సాంగ్ షూటింగ్తో సహా మొత్తం Devara 2 పూర్తవ్వాలి. ఇది కొరటాల శివ తనకి తాను విధించుకున్న డెడ్ లైన్. కారణం ఎన్టీఆర్ ఫ్రీగా ఉండేది, తనకు దొరికేది కేవలం అంటే కేవలం 6 నెలలే. ప్రెజెంట్ తను వార్ 2 ప్రమోషన్ పనుల్లో బిజీ అయ్యాడు. ఆగస్టు 15 వరకు తను ఇలానే బిజీ బిజీగా ఉండాల్సి వస్తుంది. తర్వాత డ్రాగన్ షూటింగ్తో బిజీ అవుతాడు. అది డిసెంబర్లోగా టాకీ పార్ట్ని పూర్తవుతుందని తెలుస్తుంది. సో పాటల షూటింగ్ వదిలేస్తే డ్రాగన్ సెప్టెంబర్లో పూర్తయితే జనవరి నుంచి జూన్ వరకు ఎన్టీఆర్ ఖాళీ. అంటే త్రివిక్రమ్తో ఎన్టీఆర్ కమిట్ అయిన mythological movie Karthikeya the god of war 2026 జూన్లో మొదలు కాబోతుంది. జైలర్ ఫేమ్ నెల్సన్ దిలీప్కి కూడా ఎన్టీఆర్ కమిట్మెంట్ ఇచ్చాడు. కాకపోతే అది వచ్చే ఏడాది ఎండ్లో మొదలవచ్చు. ఎలా చూసినా జనవరి నుంచి జూన్ వరకు ఎన్టీఆర్ కాల్ షీట్స్ Devara 2కి సెట్ అయ్యేలా ఉన్నాయి. ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ పూర్తయింది, ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా పూర్తయింది. సో జస్ట్ షూటింగ్ మొదలైందంటే 75 రోజుల్లో టాకీ పార్ట్ పట్టాలెక్కి కథనంతగా సెట్ల వర్క్ని కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నాడు. అంతవరకు ఓకే, కానీ ఎన్టీఆర్ పాన్ ఇండియా హీరో. అలాంటి స్టార్తో పాన్ ఇండియా హిట్ మూవీకి సీక్వెల్ అంటే అంతకు మించి తీయాలి. అందుకే 750 కోట్ల హెవీ బడ్జెట్తో భారీగానే ప్లాన్ చేసిన కొరటాల శివ తనకు ఉన్న తక్కువ టైంలోనే 5.5 నెలల్లో Devara 2ని పూర్తి చేసే ప్లానింగ్తో బిజీ బిజీ అయ్యాడట.